హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రానున్న మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాన్ రూపంలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో బలం మరింతగా బలపడుతుందని తెలిపింది. ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా ఉన్న ఉపరితల ఆవర్తనం రానున్న పన్నెండు గంటల్లో వాయుగుండంగా బలపడుతుందని పేర్కొంది. ఇది వాయువ్య దిశగా పయనించి అక్టోబర్ మూడవ తేదీ నాటికి తీవ్ర వాయుగుండంగా మారుతుందని వెల్లడించింది. ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా మధ్య ఈ తీవ్ర వాయుగుండం తీరం దాటే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ తీర ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో బుధవారం రోజున ఉత్తర కోస్తా దాన్ని ఆనుకుని ఉన్న జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, యానం, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలకు నేడు భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో ఈ ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని తెలిపింది. ఈ క్రమంలోనే రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని అమరావతి కేంద్రం తెలిపింది. భారీ వర్షాలు, బలమైన గాలుల దృష్ట్యా తీర ప్రాంతంలో హై అలర్ట్ జారీ అయితే చేసింది. రానున్న నాలుగు రోజుల పాటు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళకూడదని వాతావరణ శాఖ తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఇక ఏపీలో అన్ని పోర్టులకు మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. భారీ వర్షాలు, వరదల కారణంగా రైళ్లు, రోడ్లు, రవాణా మార్గాలు దెబ్బతినే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ప్రస్తుతం నవరాత్రి ఉత్సవాలు జరుగుతుండటం, వర్షాల దృష్ట్యా ప్రజలు ఎక్కువ మంది ఒకే చోట గుమికూడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే సూచించారు. సో ఇది ఫ్రెండ్స్, రానున్న మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సో మీరైతే చాలా జాగ్రత్త తీసుకోండి, అవసరం ఉంటే తప్ప బయటికి రండి ఫ్రెండ్స్. సో చాలా జాగ్రత్త మట్టుకైతే ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఈదురు గాలులు చాలా ఎక్కువైతే వీయబోతున్నాయి, రాబోతున్నాయి friends. Thank you for watching.